Hello, welcome back to our channel That Telugu Family Vlogs. అందరు ఎట్లున్నారు? నేను చాలా రోజులు అయింది ఇట్లా కెమెరా ముందు కూర్చొని ఒక టాపిక్ గురించి మాట్లాడి. యాక్చువల్లీ మా చెల్లి వాళ్ళది ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ. సో దానికోసం ఒక చిన్న వీకెండ్ గెటవే లాగా వచ్చినాము. And we have been discussing so many things about family, future planning. దాంట్లో కొన్ని టాపిక్స్ వచ్చినాయి అండ్ నేను మీతో కూడా అవి షేర్ చేసుకుందాం అనుకున్నాను. Especially if you are an NRI living abroad, ఈ వీడియో మీకోసమే. సో డెఫినెట్లీ ఎండ్ వరకు చూడండి. మనము ఎప్పుడన్నా ఫ్యూచర్ గురించి ఆర్ కిడ్స్ ఫ్యూచర్ గురించి అట్లా అనుకున్నప్పుడు మైండ్లోకి వచ్చేవి సేవింగ్స్ కానీ, ఇన్వెస్ట్మెంట్ కానీ, ఎంత బ్యాంక్ డిపాజిట్ ఉండాలి, ఎంత సేవ్ చేయాలి పిల్లలకి వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం కానీ, అంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి, దేంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ప్రాపర్టీస్ కొనాలి, గోల్డ్ కొనాలి, ఇట్లాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటాము. ఎక్కడున్నా, ఇండియాలో ఉన్నా అబ్రాడ్లో ఉన్నా కూడా లైఫ్ అనేది చాలా అన్సర్టన్. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలీదు, ఎప్పుడు ఏ సైడ్ నుంచి మనకు రిస్క్ వస్తుందో మనకు తెలీదు. సో అంత అన్సర్టనిటీలో మన కిడ్స్ ఫ్యూచర్ని మనం ఎట్లా సెక్యూర్ చేయగలం అనేది something that everybody should think about, especially if you are an NRI. మీరు ఇంకా డబుల్ థింక్ చేయాలి, because ఇండియాలో ఉండే వాళ్ళకంటే అబ్రాడ్లో ఉండే వాళ్ళకి కొన్ని రిస్క్స్ ఎక్కువ ఉంటాయి. Because మన ఇక్కడ మన కెరియర్స్ కానీ మన జాబ్స్ కానీ ఇవన్నీ వీసాస్ పైన డిపెండెంట్. సో ఎప్పుడు ఎట్లా ఉంటుందో మనకు తెలీదు. నాకు మార్టిన్కి మ్యారేజ్ 8 ఇయర్స్ అయింది. అండ్ ఈ 8 ఇయర్స్లో we made tons of memories. First మా మ్యారేజ్ అయినప్పుడు Martin was still on student visa. So తన శాలరీ అంత గ్రేట్గా ఉండేది కాదు. దాంట్లో నుంచి మళ్ళీ సేవింగ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ అట్లా డిస్కషన్ కూడా రావడానికి స్కోప్ ఉండేది కాదు. But eventually when we had kids, Aira, Ian, మా వరల్డ్ కంప్లీట్లీ చేంజ్ అయిపోయింది. లైక్ ఫర్ ఎనీ పేరెంట్స్ అట్లనే అవుతుంది కదా. మాకేంటంటే అంతవరకు మేము ఇంత ఫ్యూచర్ గురించి అంత డీప్గా థింక్ చేసే వాళ్ళం కాదు. ఇప్పటికిప్పుడు ఈ ఇయర్కి ఏంటి, ఇప్పుడేంటి, ఏం వెకేషన్ పోవాలి, ఇండియా ఎప్పుడు పోవాలి, పేరెంట్స్ని ఇక్కడికి ఎప్పుడు తీసుకురావాలి, మనం ఎక్కడ పోవాలి, అట్లా ఉండింది. కానీ బట్ కిడ్స్ వచ్చినాక మొత్తం కంప్లీట్లీ మా లైఫ్ మీద అవుట్లుకే చేంజ్ అయిపోయింది. Because వాళ్ళు వచ్చినాక ఎట్లా అయిపోయిందంటే what ever we do పిల్లల ఫ్యూచర్ కోసం, వాళ్ళ ఫైనాన్షియల్ సెక్యూరిటీ కోసం చేయాలి అని ఒకటి బాగా డీప్గా వచ్చింది. అండ్ కిడ్స్ ఫ్యూచరే కాదు, వన్స్ we become parents మన కిడ్స్ గురించే కాకుండా మన పేరెంట్స్ గురించి కూడా థింకింగ్ ఎక్కువ అయిపోతుందని నా ఒపీనియన్. మనం పేరెంట్స్ అయినాక మనకి యాజ్ పేరెంట్స్ వాళ్ళు మనల్ని పెంచనీకి ఎంత స్ట్రగుల్ అయినారు వాళ్ళ టైంలో అనేది ఇంకొంచెం డీప్గా అర్థమవుతుంది. Think many of you will agree also. So when we think about financial future, మా పిల్లల ఫైనాన్షియల్ ఫ్యూచరే కాకుండా పేరెంట్స్కి కూడా ఎట్లా ప్లాన్ చేయాలి అనేది కూడా మాకు ఐరా అయ్యన్ వచ్చినాక లైక్ బాగా డీప్గా that is something we thought about. అంటే అన్సర్టనిటీ ఉంది అనుకున్నప్పుడు ఒక powerful tool to secure your financial, I mean your financial future and your family's financial future is NRI term insurance.
ఇది అబ్రాడ్లో ఉండే ప్రతి ఒక్కరూ దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇది చాలా అఫోర్డబుల్. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం చాలా ఎక్కువ కష్టపడి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎన్ఆర్ఐ టర్మ్ ఇన్సూరెన్స్లో one of the biggest benefit is మనము ఆ ప్లాన్స్ అనేవి మన నీడ్కి తగ్గట్టు టైలర్ చేసుకోవచ్చు. అంటే జస్ట్ ఇన్ కేస్ మనకి ఏదైనా అయితేనే మన ఫ్యామిలీకి ఒక సెక్యూరిటీ, సేఫ్టీ నెట్ లాగా అన్నట్టు కాకుండా, ఏదైనా జాబ్ లాస్ జరిగింది ఆర్ ఫైనాన్షియల్గా ఒక అన్స్టెబిలిటీ వచ్చింది మన ఫ్యామిలీకి, వీసా ఇష్యూస్ కావచ్చు, జాబ్ ఇష్యూస్ కావచ్చు, NRI term insurance plays a very big role because ఇట్లాంటి రిస్క్ని కూడా అది కవర్ చేస్తుంది. Like family day to day expenses కానీ, మెడికల్ ఎమర్జెన్సీస్ కానీ, వీటన్నిటి గురించి మనం ఆలోచించాల్సిందే కదా. లైక్ సడన్గా సంథింగ్ హ్యాపెన్స్, మన పిల్లలకి వాళ్ళ ప్రజెంట్ లైఫ్ స్టైల్ అనేది డిస్టర్బ్ కాకూడదు కదా, వాళ్ళ స్కూల్ విషయం కానీ, మెడికల్ విషయం కానీ. So all these kind of things cover చేయడానికి this is like there are so many good options. In case of any emergencies వాళ్ళ నార్మల్ లైఫ్, వాళ్ళ డే టు డే లైఫ్ కానీ, వాళ్ళ ఎమర్జెన్సీస్ కానీ మీట్ కావాలి. అండ్ ఇది చాలా చిన్న price to get a peace of mind. Like literally monthly 820 rupees నుంచి స్టార్ట్ అవుతుంది. అంత తక్కువ అమౌంట్కి మనకి పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది, because మన family
up to 2 crores దాకా
there will be insurance coverage, like as low as 820 rupees per month premium కడితే. ఆల్సో మోస్ట్ ఆఫ్ అస్కి ఎన్ఆర్ఈ అకౌంట్స్ ఉంటాయి. సో మనం ఎన్ఆర్ఈ అకౌంట్ యూస్ చేసి ఈ ప్లాన్స్కి పే చేస్తే మనకి 18% జిఎస్టీ ట్యాక్స్ అనేది ఉంటుంది కదా, అది ఎగిరిపోతుంది. So we will not have to pay GST. And top of it మనము యాన్యువల్ ప్రీమియం మొత్తం కలిపి ఒకేసారి పే చేయాలి అనుకుంటే 5% డిస్కౌంట్ కూడా వస్తుంది. సో అక్కడనే మనకు ఒక 23% సేవ్ అయినట్టు ఆల్రెడీ. టర్మ్ ఇన్సూరెన్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. లైక్ I said, మన నీడ్కి తగ్గట్టు మనం టైలర్ చేసుకోవచ్చు. ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, కంటిన్యూస్గా కాన్స్టెంట్గా వరీ ఉండదు. నా జాబ్ పోతే ఏమవుతుంది, నా వీసా పోతే ఏమవుతుంది, ఒకవేళ నాకేదైనా అయితే ఏమవుతుంది, like we don't have to worry. అంత స్ట్రెస్ తీసుకోకుండా మనకి పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి. ప్రశాంతంగా మనం ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయగలగాలి, కాన్స్టెంట్ వరీ లేకుండా బ్యాక్ ఆఫ్ the mind. కాబట్టి నేను మీకోసం కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను, మీరే కంపేర్ చేసుకోవచ్చు different different plans, different different insurers నుంచి. మీ ఫ్యామిలీకి ఏది కరెక్ట్, మీకు ఏది కరెక్ట్, మీ ఫైనాన్షియల్ ఫ్యూచర్కి ఏది కరెక్ట్ అని కంపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ చెక్అవుట్ చేయండి దానికోసం. ఇంకొక చిన్న రిగ్రెట్ ఏంటంటే, now we're in mid 30s కదా, ఇన్సూరెన్స్ ఎట్లా వర్క్ అవుతుందో మోస్ట్ ఆఫ్ అస్ నో. మన ఏజ్ పెరిగే కొద్దీ మన హెల్త్ని బట్టి, ఏజ్ని బట్టి ప్రీమియం అనేది కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. So it is very important to start early. మీరు మాలాగా కాకుండా ఎర్లీగా స్టార్ట్ చేయండి. అంత ఎర్లీగా స్టార్ట్ చేస్తే ప్రీమియం వైజ్ కూడా అంత బెనిఫిట్స్ ఉంటాయి, ప్లాన్స్ కూడా అంత బెటర్గా ఉంటాయి. సో ఈ డెసిషన్ అయితే డిలే చేయొద్దు. I hope this video was helpful. ఎప్పుడు కూడా వీడియోస్లో ఏదో ఒకటి ఫ్యామిలీ గురించి ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను. సో ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కూడా మీతో షేర్ చేసుకున్నందుకు నాకైతే బాగా హ్యాపీగా ఉంది. I hope this was useful. And video నచ్చితే please don't forget to like and comment. And thank you so much for watching. డిస్క్రిప్షన్లో లింక్స్ చెక్అవుట్ చేయడం మర్చిపోవద్దు. See you guys in the next video. Until then, take care. Bye.